కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఉచితంగా భూములను క్రమబద్దీకరిస్తాం ఉచితంగానే ఎల్ఆర్ఎస్ చేస్తాము అని మీరు దయచేసి వారు ఏం మాట్లాడారో ఒకసారి నేను మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను ఇది బట్టి విక్రమార్థు రాష్ట్ర ప్రజల పైన ఏదో రకంగా పెద్ద ఎత్తున పడి పన్నుల పేరు మీదనో లేదా ఇంకో దాని పేరు మీదనో వాళ్ళ రక్తాన్ని పీల్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అన్ని రిజిస్ట్రేషన్లు ఆపి పెద్ద భయాందోళనకు గురి చేస్తా ఉన్నారు ఈ రోజు రాష్ట్రంలో మీరు ఎల్ఆర్ఎస్ కడితేనే రిజిస్ట్రేషన్ అంటున్నారు రిజిస్ట్రేషన్ ఆపే హక్కు మీకెవచ్చిందండి మేము రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం భయపడబాకండి నేను నిన్న మొన్న ఇబ్బరి ముబ్బరుగా మీరు తీసుకొచ్చిన అప్పులన్నిటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈ రోజు ప్రజలనే వేస్తా ఉన్నారు ఈ రకంగా సో ఇది మంచిది కాదని మేము గతంలో కూడా చెప్పాం ఈ ఆందోళన పడబాకండి అని చెప్పి వీలైతే ండి మీకు అందరికి వెసులుబాటు కలిస్తాం ప్రజలు రక్త మాంసాలు పీలుస్తున్నారు అన్నాడు ప్రతిపక్షంలో ఇప్పుడేమో ఎల్ఆర్ఎస్ ఫీజు కట్టండి అంటే రక్త మాంసాలు మరి చేస్తున్నారు ఇవాళ విక్రమార్క గారు సమాధానం చెప్పాలా మరి మీరు కూడా ఇప్పుడు రక్త మాంసాలు పీలుస్తున్నారా లేక ఫీజులు కట్టమని ఏదైతే సేమ్ మేము ఏదైతే ఫీజు చెప్పామో అదే పెట్టి మీరు మార్చి ముప్పై ఒకటి లోపల కట్టాలని చెప్పి మెడ మీద కత్తి పెట్టి ఈ రాష్ట్రంలోని మధ్యతరగతి ప్రజల రక్తమాంసాలను మాంసాలను తాగుతున్నారా చెప్పాలి నో టిఆర్ఎస్ నో ఎల్ఆర్ఎస్ టిఆర్ఎస్ వద్దు ఎల్ఆర్ఎస్ వద్దు కాంగ్రెస్ ఏ వద్దు మేము అధికారంలోకి వస్తాం వచ్చినాక రెగ్యులరైజేషన్ ఉచితంగా చేస్తాం చెప్పి నో టిఆర్ఎస్ నో ఎల్ఆర్ఎస్ మేము కాంగ్రెస్ అధికారంలోకి వస్తాం రాగానే చేస్తాం ఇది ఆనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇది సీతక్క గారు ఇక ఎల్ఆర్ఎస్ పేరుతోటి కొత్త మళ్ళా అంటే దోచుకోవడానికి దాచుకోవడానికి ప్రజల దగ్గర చిల్లి లేకుండా చేయడానికి ఇదొక నాటకం ఈ రోజు వీళ్ళు ముగ్గురు మంత్రులు సీతక్క గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోర్టుకు పోయిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి ఎల్ఆర్ఎస్ వద్దు అని ఎల్ఆర్ఎస్ ఆర్ఎస్ ఉచితంగా చేస్తామని చెప్పిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి ప్రజల దగ్గర చిల్లి గవ్వ లేకుండా దోచుకోవడానికే రుసుం పెట్టినారు అన్న సీతక్క గారు మంత్రి ఎల్ఆర్ఎస్ అనేది అసలు కట్టవదు ఇది కరెక్ట్ కాదు అని చెప్పిన మన బట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి నేను ఇవాళ ఈ ముగ్గురు మంత్రుల్ని ఉప ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చూటిగా అడుగుతా ఉన్నా ప్రజల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు తోలు వలిచి వసూలు చేయడానికి మీరేసిన ఎత్తు కూడా ఇది కాదా మీరు చెప్పిన మాటల్లో విశ్వసనీయత ఉంటే మీరు ఆనాడు ప్రతిపక్ష పార్టీగా మీరు చెప్పిన మాటల మీద మీకే విశ్వాసం ఉంటే ఇవాళ మరి ఈ రకమైన ఎల్ఆర్ఎస్ కార్యక్రమానికి మీరు ఎందుకు తెరదీశారు మార్చి ముప్పై ఒకటి లోపల ఖచ్చితంగా కట్టి తీరాలి అని మీరు ఏదైతే చెప్తున్నారో ఇది మరి ఎంతవరకు సమంజసం మీరే చెప్పాలా ఎందుకంటే ప్రభుత్వంలో లేనప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఫ్రీగా చేస్తామని చెప్పి ఉపన్యాసాలు ఇచ్చారు ప్రజలకు అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చారు ఎల్ఆర్ఎస్ మీద న్యాయ పోరాటం ఏమైంది వెంకటరెడ్డి గారిది పిల్లి ఏమైంది చెప్పాలి అందుకే మేమనేది బట్టి గారు చెప్పిన మాటలు వట్టి మాటలను తేలిపోయింది అసలు ఎల్ఆర్ఎస్ కట్టవద్దని చెప్పింది ఉత్తదని తేలిపోయింది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఫ్రీగా చేస్తాం ఎల్ఆర్ఎస్ అన్నారు మరి ఆయన కేబినెట్ లో ఉన్నారు ఇవాళ ఆయన ఏ మంత్రివర్గంలో అవుతున్నారో ఆ కేబినెటే ఎల్ఆర్ఎస్ కట్టాలని చెప్తా ఉంది అదే విధంగా సీతక్క గారు చిల్లుగా లేదు ప్రజల దగ్గర అన్నారు మరి వారు కూడా ఈరోజు సమాధానం చెప్పాలి ఇవన్నీ తప్పకుండా ప్రజల తరఫున మేము అడుగుతా ఉన్నాం తప్పకుండా వారు మరి స్పందించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం